అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లాలోని నంగునూరు మండలం అక్కెనపల్లి మోడల్ స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వెల్కటూరు గోకులాశ్రమం ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాలలో వందకు పైగా ప్రభుత్వ పాఠశాలల్లోని పద్దెనిమిది వేల మందికి పైగా విద్యార్థులకు ఉచిత దివ్య జీవనతత్వ యోగాక్రియ శిక్షణా తరగతులు అందించామని తెలిపారు. ప్రతిరోజు యోగా ధ్యానం చేయడం వల్ల మానసిక స్థితి మెరుగుపడుతుందన్నారు. విద్యార్థులకు యోగా క్రియ శిక్షణ తరగతులు నిర్వహించి వాటి ఉపయోగాలను తెలిపారు. విద్యార్థులకు పూర్తి శిక్షణ అందజేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయడంలో తమ వంతు కృషి చేస్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా గోకులాశ్రమం వ్యవస్థాపకులు చేస్తున్న సేవలను స్కూల్ ప్రిన్సిపల్ కొనియాడారు. కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అంటే ఏంటి, అతను చేద్దామని పట్టుదల లేదు. కాబట్టి మనందరి దగ్గర ముఖ్యంగా ఉండవలసింది ఒక పట్టుదల, నేను చెయ్యగలను. ఈలో ఎంతమంది యాక్టర్స్ యాక్టర్స్ అవుతాను అనుకుంటున్నారు, తర్వాత లాయర్స్ అవ్వాలనుకుంటున్నారు, డాక్టర్స్ అవ్వాలనుకున్నారు, అడ్వకేట్స్ అవ్వాలనుకుంటున్నారు, ఎన్నో అవసరాలు. కొంతమంది పోలీస్ వచ్చి చాలా స్కూల్స్లో నాకు పిల్లలు వచ్చి నేను ఎస్ఐ అవుతాను తాత అని అడిగిన వాళ్ళు ఉన్నారు. సో ఆ విధంగా మీ అందరి జీవితంలో కూడా ఒక ఆశయం ఉంది, దాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నించాలి. దానికి ఉపయోగపడేది ఈ చేత చేసే చెప్పబడుతున్నది యోగం మీకు ఉపయోగపడుతుంది. ఎందుకనంటే మనందరిలోనూ అద్భుతమైన శక్తి లోపం ఉంది. అది ఏ రూపంగా ఉంది అంటే మనం తీసుకున్న ప్రాణవాయువు, ప్రాణవాయువు దాని రూపంలో మనకు ఉంది.
యోగా అంటే saint science of the saints. Saints అంటే తెలుసు కదా మీకు, సెయింట్స్ ఎస్ఏఐఎన్టిఎస్ అంటే జ్ఞానులు, గొప్ప గొప్ప సాధువులు. ఆ సాధువులు, ఆ యోగులు ఒక విధమైనటువంటి జీవన విధానాన్ని కనుక్కున్నారు. ఏ విధంగా మనిషి జీవిస్తే అంటే ఏ విధంగా తన వాళ్ళ శరీరాన్ని మనసుని ఏ విధంగా నియంత్రిస్తే తమలో ఉన్నటువంటి శక్తిని వాళ్ళు ట్యాప్ చేయగలరు అనే విధానాన్ని తెలుసుకున్నదే ఈ యోగిక్ సై. దానినే యోగా అంటే సైన్స్ ఆఫ్ the saints. లేకపోతే ఈ యోగాని కాల్ ఆఫ్ the soul అని కూడా అంటారు. కాల్ ఆఫ్ the soul అంటే మనలో ఉన్నటువంటి ఆ పరమాత్మని కదిలించేటటువంటి, ఆ కదిలించి ఆ పరమాత్మని తెలుసుకునేటటువంటి జ్ఞానం ఏదైతే ఉందో దానినే యోగం అంటారు.